నెక్స్ట్ పాయింట్, ఓకే, హింస అన్నది నేను గత డిబేట్ లో కూడా చాలాసార్లు చెప్పాను బలరాం గారు, హింస అన్నది ఎవరు ఉపేక్షించరు. తప్పనిసరిగా ప్రజాస్వామ్యవాదులు ఎవరు హింస ఏ రాష్ట్రంలోనే ఎక్కడ ఉండాలని చెప్పి కోరుకోరు. హింసాత్మక చర్యలు చేసేవాళ్ళు తప్పనిసరిగా జైల్లో పెట్టాలి, కేసులు పెట్టాలి. ఆ రకంగా మా ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్తున్నారు. డిప్యూటీ సీఎం గారు కూడా అదే విషయం. ఆఖరికి సొంత పార్టీ కార్యకర్తలను కూడా, ఎమ్మెల్యేలను కూడా ఊరుకునే ప్రసక్తే లేదు. వాళ్ళ మీద కేసులు కూడా పెడుతున్నారు, వాళ్ళని అరెస్టులు చేస్తారు, ఇవన్నీ జరుగుతున్నాయి, వ్యవస్థీకృతంగా జరుగుతున్నాయి. కాకపోతే at the same time Jaganmohan Reddy గారు తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారు? ఈ రోజు ఢిల్లీలో వెళ్ళి ఆయన చెప్తుంది ఏంటి? ప్రజాస్వామ్యం అపహాస్యం అయిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ప్రతిపక్షాలను బతకనివ్వట్లేదు, ప్రజాస్వామ్యంలో గెలుపోవటం సహజం కదా, డెమోక్రసీ ఈక్విటబుల్ జస్టిస్ ఉండాలి, democracy is limping over there, మేము అధికారంలో ఉన్నప్పుడు మేము ఎప్పుడు అటువంటి పనులు చేయలేదు, మేము ఎప్పుడు ఎవరిని టార్గెట్ చేయలేదు అని చెప్పి అసత్యాలు, అబద్ధాలు ఢిల్లీ సాక్షిగా చెప్తున్నారు. మీకు తెలియదని బలరాం, రాష్ట్ర ప్రజలకు తెలియదా? మీరు ఏ రకంగా 5 సంవత్సరాలు ఏ రకమైన పాలన అందించారు? సాక్షాత్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసినటువంటి రమేష్ గారిని ఆయన మీరు మంత్రి పదవి ఇచ్చి సత్కరించారే. వారి పార్టీ కార్యాలయాల మీద ఊకొమ్మడికి వెళ్ళి దాడి చేసి పగలగొట్టని చేసి ఆ రోజు సాక్షాత్ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ముఖ్యమంత్రి హోదాలో కూర్చున్న వ్యక్తి చెప్పింది ఏంటి? నా ఫ్యాన్స్ బీపీ ఎక్కి ఆ రకమైన దాడిని చేశారని చిక్కటి చిరునవ్వుతో ఆయన రోజు చెప్పారు. ఇది ఎవరన్నా సరే ప్రజాస్వామ్యవాదులు ఎవరన్నా సరే హర్షిస్తారా అండి? అలా మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఢిల్లీకి అబద్ధాలు చెప్తున్నారు. అంటే ఏంటంటే నాకు ఇది గుర్తుకొస్తుంది, ఒక పిల్లి 100 ఎలుకలు తినేసి తనకేం తెలియదు అన్నట్టుగా విభూతి రాసిన కాశీకి వెళ్ళిందంట. ఆ రకంగా చేసినవన్నీ చేసి ఈరోజు ఢిల్లీ వెళ్ళి నేను నా సమయంలో నేనేమీ చేయలేదు, ఇలా జరిగిపోతుంది అని చెప్పి చెప్తున్నారు. అంటే రాజకీయ ఇక్కడేదో మళ్ళీ ఇంకోటి హత్యలు, రాజకీయ హత్యలు ఇన్ని జరిగిపోయినాయి. ఇది మామూలుగా జరిగినవి కూడా రాజకీయ హత్యలుగా కలిపేసుకుని లెక్కలు ఇష్టం వచ్చినట్టు చెప్పడం. హోంమంత్రి గారు చెప్తున్నారు 4 అయినాయి, దానిలో 1 వైసీపీ, 3 టీడీపీ వాళ్ళు చంపారని. దమ్ముంటే లిస్టు ఫోటోతో సహా, పేరు ఫోటో అడ్రస్తో సహా మీ పేపర్లోనే సాక్షిలోనే పబ్లిష్ చేయాలని చెప్పి ఛాలెంజ్ చేసి 4 రోజులు అయింది. ఈ రోజు వరకు ధర్నా కూడా ముగించుకున్నారు, కానీ ఎక్కడా వివరాలు లేవు. అంటే అసత్యాలు, ఇది మామూలుగా జరగని హత్యలు జరిగినట్టుగాను, కేవలం వైసీపీ వారే హతమైనట్టుగాను, టీడీపీ వాళ్ళు ఎవరు హతం కానట్టుగాను, ఇంకా పెద్దది ఏంటంటే రాష్ట్రపతి పాలన పెట్టి ఈ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలట. 40 రోజులు కూడా పూర్తి కాదు, ప్రజలు పెద్ద మ్యాండేట్ ఇచ్చి 164 మంది గెలిపించి ప్రజలు కూర్చోబెడితే 40 రోజులు పూర్తి కాకుండా బర్తరఫ్ చేయండి, రాష్ట్రపతి పాలన పెట్టండి, ఇటువంటి స్టేట్మెంట్ సమంజసం అంటే? సో ఇటువంటి ఏంటంటే చేసి ఆయన అపహాస్యం అవుతున్నారు.